హలో అండి అందరికీ, ఇది పార్ట్ 2 వీడియో. అంటే ఉగాది నెక్స్ట్ డే బోనాల పండుగ చేస్తారని చెప్పాను కదా, ఈరోజు ఆ వీడియో పెడుతున్నానండి. తెలంగాణలో అయితే ఆషాఢ మాసంలో చేస్తారు, కానీ మా రాయలసీమలో నూతన తెలుగు సంవత్సరం రెండో రోజున చేస్తారు. ఎందుకంటే ఉగాది రోజున సాయంత్రం టెంపుల్స్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు అని చెప్పాను కదా పార్ట్ 1 వీడియోలో. అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా ఊర్లో సుంకులమ్మ తల్లికి బోనాలు పెట్టుకుంటారు. ఈ సుంకులమ్మ తల్లే మా ఊరి గ్రామదేవత. చూడండి, ఊర్లో మళ్ళీ మార్నింగ్ దండోరా వేస్తున్నారు. అందరూ బోనాలతో రచ్చబండ దగ్గరికి రమ్మని. చూసారా, ఇక్కడ బోనాలతో ఊరంతా ఒక చోటికి కలిసికట్టుగా అమ్మవారికి బోనాలు తీసుకెళ్తున్నారా, ఎంత కోలాహలంగా సందడి చేసుకుంటూ వెళ్తున్నారో. ఇక్కడ చూడండి, ఒక ఆవిడకి అమ్మవారు పూనకం వచ్చారు. నేనేమో ఇక్కడ మా ఇంటి పక్కన పిన్ని వాళ్ళతో మాట్లాడుతున్నాను.
ఇంకా ఇక్కడ అంకుల్ వాళ్ళు డప్పు బీటుకి తగ్గట్టు సంతోషంతో డ్యాన్స్ వేస్తున్నారు. ఈ మామ చూడండి, ఈయన పేరు నందీశ్వరు. అమ్మ వీడియో తీయి డ్యాన్స్ చేస్తానని అడిగి మరీ వీడియో తీపించుకున్నాడు.
ఇక్కడ చూడండి, తెలిసిన వదిన వాళ్ళు కూడా బోనాలతో రెడీగా ఉన్నారు, వాళ్ళతో పాటు కలిసి వెళ్దామనేసి. ఇక్కడ మా ఊర్లో అందరూ ఇలా కలిసిమెలిసి ఒకే చోట చేరి పండుగ చేసుకుంటారు. ఇక్కడ పండగ వాతావరణం చూస్తుంటేనే కడుపు నిండిపోయి మనసు ప్రశాంతంగా ఉంది. నేను చిన్నప్పుడు కూడా చూడలేదండి ఇంత అంగరంగ వైభవంగా బోనాల పండుగ జాతరని. ఇప్పుడు నేను చూస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. చూడండి ఎంత బాగా జరుగుతుందో మా ఊర్లో బోనాల పండుగ. ఇక్కడ చూడండి, ఇది అమ్మ వాళ్ళు గేదెలు కట్టేసే స్థలము. ఈ పక్కన పంట మాసులు వేసే ఇల్లు. ఇది అమ్మ వాళ్ళ ట్రాక్టరు ఇక్కడ పెట్టుకుంటున్నారు. మామూలుగా అయితే కలంలో పెట్టుకుంటారు. దీని పక్కనే మా అక్క వాళ్ళ ఇల్లు. నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ అత్త, అక్క, నేను ఉన్నాము. ఇదేనండి పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు, కలము. అంటే నేను ఇక్కడ మామయ్య వాళ్ళ బండి ఎక్కనికి వచ్చాను. ఈ కలంలో మామయ్య వాళ్ళు ఎద్దుల బండ్లు రెడీ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ బోనాలతో పాటు ఎవరి శక్తి మేరకు వాళ్ళు కోళ్ళు, మేకలు అమ్మవారికి సమర్పించుకోనికి తీసుకెళ్తున్నారు. ఇందాక ఒక ఆంటీకి పూనకం వచ్చిందని చెప్పాను కదా, ఆమె కాళ్లకు నీళ్లు పోసి అక్క దండం పెట్టుకుంటుంది. ఇక్కడ ఈమె మా ఇంటి సాకలమ్మ, మాకు బట్టలు ఉతుకుతారు. అయితే బాగున్నావా అమ్మ, ఎప్పుడు వచ్చినారని పలకరిస్తుంది. నేను కూడా ఆమెను పలకరించుకుంటూ మాట్లాడుతున్నాను. ఈ మామ సంతోషం చూడండి, మళ్ళీ డ్యాన్స్ వేస్తున్నాడు ఇక్కడ కూడా.
ఇక్కడ మా పెద్ద మామయ్య అత్త పలకరిస్తూ, అత్త కూడా నన్ను వీడియో తీస్తుంది. అయితే ఇక్కడ మామయ్య చైర్ ఇచ్చారు నన్ను బండి ఎక్కమని, అందుకే నేను బండి ఎక్కుతున్నాను. మళ్ళీ నేను ఈరోజు కూడా చిన్న మామయ్య వాళ్ళ బండి ఎక్కి కూర్చున్నాను. ఇక్కడ నుంచి టెంపుల్కి బయలుదేరుతున్నాము. ఇక్కడ మా డాడీ వాళ్ళ పొలము కలం అండి. పొలంలోనే కలం చేసుకొని కొంచెం రేకుల షెడ్ వేసి బర్రెలకు పెట్టేసుకున్నారు. ఇంకొంచెం వామి వేసుకున్నారు. ఇంకా అటు సైడ్ గడ్డి కూడా వేస్తారండి, పచ్చిగడ్డి. ఈ కొంచెం ఇదంతా ఇది బర్రెల కోసం వాడుకుంటారు. మళ్ళీ ఇదంతా పొలం వేస్తారు వర్షాకాలంలో. ఊర్లలో గేదెల పనులు చేయడానికి ఎవరు దొరకడం లేదండి, అందుకే ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు. అందుకే ఆ ఇంటికి కలంలోకి తిప్పుతూ ఉంటారు నాన్న వాళ్ళు. ఇక్కడ నుంచి అంటే మా డాడీ వాళ్ళ చేను దగ్గర నుంచి అమ్మవారి గుడికి దారి ఉంది. ఇక్కడ చూడండి, సేమ్ నిన్నట్లాగానే ఊర్లో టెంపుల్స్ చుట్టూ తిరిగిన బండ్లు, ట్రాక్టర్లు అన్నీ మళ్ళీ ఈరోజు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వస్తున్నారు.
పోతుంది.
ఇంకా ఇక్కడ బండ్లు అలాగే బోనాల వాళ్ళు అందరూ అమ్మవారి దగ్గరికి చేరుకుంటున్నారు. చూస్తున్నారుగా మా ఊర్లో అందరూ కులమతాలకు అతీతంగా బోనాలు పెట్టుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మేకలను కోళ్లను అందరూ ప్రదక్షిణలు చేపిస్తున్నారు. నెక్స్ట్ బోనాల వాళ్ళు కూడా నీళ్లు వారపోసుకుంటూ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదండి. బోనాల పండుగను చూస్తుంటే అంత సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి, దాతలు మజ్జిగ పోస్తున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కదా, అందుకే వీళ్ళు అందరికీ మజ్జిగ పోస్తున్నారు. నిన్న నేను చెప్పాను కదండి, అక్క వాళ్ళు వడిబియ్యం పోసేటప్పుడు ఈ అమ్మవారి ప్రత్యేకత గురించి చెప్తాననేసి నిన్నటి షార్ట్ వీడియోలో. ఇప్పుడు చెప్తాను వినండి. మా ఊర్లో ఒక అంకుల్ వాళ్ళు చాలా కష్టాల్లో ఉండేవారట. ఈ అమ్మవారి గుడి మా ఊరు పక్క ఊర్లో ఉండేది. ఈ అంకుల్ వాళ్ళు అక్కడికి వెళ్ళి అమ్మను మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, అమ్మ ఈ కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కిస్తే తల్లి మా ఊర్లో నీకు గుడి కట్టిస్తానని మొక్కుకున్నాడంట. ఈ చల్లని తల్లి ఆయన కోరిక నెరవేర్చిందంట. అందుకే వాళ్ళు గుడి కట్టించారు. ఇక అప్పటి నుంచి మా ఊర్లో అమ్మ చల్లని తల్లి అందరినీ చల్లగా దీవించు తల్లి అని అమ్మవారికి అందరూ బోనాలు సమర్పించుకుంటారు. ఇక్కడ చూడండి ఈ తాత ఎలా పలకరిస్తున్నాడో. ఇప్పుడు అసలు నన్ను గుర్తుపట్టలేకపోతున్నాడు ఆయన. పక్కన మామ వాళ్ళు చెప్తున్నారు జున్ను మామ కూతురు అనేసి. ఈ తాత మేము చిన్నప్పుడు తాత అని పిలిస్తే ఏందమ్మే నన్ను మామ అనండి అని అడిగేటోడు. అయితే మేము అనేటోళ్ళము, తాత మా నాన్న మామ అని మేము మామ అని ఎలా అంటాము అని ఆట పట్టించే వాళ్ళము. మా ఊర్లో అండి కులమతాలని భేదం లేకుండా వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాము.
అలాగే ఇక్కడ మా అక్క వాళ్ళ మరిది పిల్లలు కూడా పలకరిస్తున్నారు, ఎప్పుడు వచ్చినావు పిన్ని అని పలకరిస్తున్నారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు అవ్వ, వాళ్ళ కొడుకు, కోడలు అందరూ పలకరిస్తున్నారు గుడి లోపట. అయితే నేను కూడా నించోండి మామ వీడియో తీస్తాను అని చెప్పి వీడియో తీస్తున్నాను. నిన్న కూడా ఈ అవ్వ మేము అక్కడ ఉగాది పండుగ అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి వస్తుంటే పలకరించింది. మళ్ళీ ఈరోజు కూడా ఇక్కడ కూడా పలకరిస్తుంది. ఇలా తెలిసిన వాళ్ళందరూ పలకరిస్తుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇప్పుడు మా బండ్లు అలాగే ట్రాక్టర్లు ప్రదక్షిణలు చేస్తున్నాయి. ఇంక ప్రదక్షిణలు అయిపోయాక మేము కూడా అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. ఇదే అండి మా ఊర్లో ఉగాది సంబరాలు. అలాగే బోనాల పండుగ ఇలా జరిగింది. మీ ఊర్లో కూడా ఇలానే పండుగను జరుపుకుంటారా? జరిగితే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.